నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ బెజ్జూరు మండలం ఎల్కపల్లి గ్రామంలో ఉపాధి హామీ పనికి వెళ్లిన తమ కుమారుడు చౌదరి రవి అధికారులు ఉపాధి హామీ పనుల వద్ద ఎలాంటి వసతులు కల్పించకపోవడంతోనే ఎండ దెబ్బతో మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆరోపించారు. తీవ్రమైన ఎండలో ఉపాధి హామీ పనులు నడుస్తున్న అధికారులు ఏ మాత్రం ఎలాంటి వసతులు కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వెళ్ళేవాడు. ఒక వంద నుండి నూట యాభై మంది కూలీలకి మేటి పస్తుండే. ఆ పని చేసే క్రమంలో ఎండ రోజు ఎండ నుండి వచ్చే క్రమంలో సరిగా అన్నం తినడం మానేసాడు. ఆ టైంలో వడదెబ్బ తాగినట్టు రెండు మూడు సార్లు వామిటింగ్ చేసుకున్నాడు. గురువారం నుండి స్టార్ట్ అయింది. చికిత్స చికిత్స తీసుకున్నాడు కానీ మామూలుగా తగ్గలేదు. నిన్న మండే మార్నింగ్ ఉదయం పదకొండు గంటలకు చనిపోవడం జరిగింది.
జరిగినా
ఇట్లా జరిగింది సార్. కక్కిండు రెండు మూడు సార్లు, ఐదు సార్లు కక్కిండు అంతే. ఏం జరగలే, ఎండకు తిరిగి అంతే.
ఏం పేరు మీ కొడుకు?
రవి.
రవియా? ఏం పనికి పోయిండా?
ఉపాధి పని.
ఉపాధి పనికి పోయిండా? ఏ రోజు?
బొత్రాలు జిల్లా బొత్రాలు చేస్తాం.
ఉమ్. హాస్పిటల్ తీసుకుపోయారా?
కొంచెం గట్టిగా మాట్లాడు.
పోలేదు సార్.
ఉమ్.
కొంచెం గట్టిగా మాట్లాడు.
పోలేదు సార్.
పోలేదా?
ఎటు తీసుకుపోలేదు సార్ ఇంకా.
ఉమ్. ఎన్ని రోజులు
బేస్తాలం కాడ నుంచి.
చేస్తారా?